లైన్ చేయాలి.
వందేమాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ మండల అధ్యక్షులు కొలకాని రాజు, సంపెల్లి సంపత్రావుల ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తా వద్ద వందేమాతరం గీతాలాపన కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలతో, విద్యార్థులతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు చాడా శ్రీనివాసరెడ్డి, జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ ఆయాజ్ హాజరై వందేమాతర గీతాన్ని బంకించంద్ర చటోపాధ్యాయ 1875లో రచించారని, గీతం యొక్క స్ఫూర్తిని ప్రజలకు తెలిసేలా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి హేమలత, జిల్లా వందేమాతరం కోఆర్డినేటర్ ఆకుల రాజేందర్, జిల్లా నాయకులు సంపత్రావు, మల్లేష్, పుర ప్రముఖులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గీతం యొక్క స్ఫూర్తిని నింపడానికై, జాతీయ సమైక్యతకై, సోదరభావంకై కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్న సందర్భంలో ఈ నెలలో దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా
జాతీయ గీతం భారతీయ జనతా పార్టీ జమ్మికుంటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. యావత్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అదే గీతాన్ని స్ఫూర్తిగా తీసుకొని గతంలో ఈ దేశానికి ఎవరు
వందేమాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మాత్రం కోఆర్డినేటర్ ఆకుల రాజేంద్ర గారు, మా మాజీ అధ్యక్షులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాజరై, ముఖ్యంగా విద్యార్థినులు, అన్ని వర్గాల ప్రజలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి
లైన్ చేయాలి. వినపడుతుందా మౌతులా? లైన్ చేయండి, ప్రేయర్ లైన్ చేయండి. ఇక్కడ.